ఇక Prabhas కెరీర్లోనే ఒక పెద్ద ప్రాజెక్టుగా ఇది వస్తుంది. దాంతోపాటుగా తెలుగు సినీ చరిత్రలో గతంలో ఎన్నడూ లేని విధంగా విజువల్ ఎఫెక్ట్స్తో ఇది వస్తుందని చెప్పుకోవాలి. ఇక బిగ్ బి అమితాబ్ బచ్చన్ లాంటి వాళ్ళు మాట్లాడుతూ ఇండియన్ సినిమా స్క్రీన్ పైన ఇటువంటి ఎఫెక్ట్స్ని కావచ్చు, ఇటువంటి విజువల్ వండర్ని కావచ్చు మీరు గతంలో చూసుండరంటూ ఆయన కూడా కామెంట్ చేశారంటే అర్థం చేసుకోవచ్చు. ఇక దీపికా పదుకొనే, కమల్ హాసన్, విజయ్ దేవరకొండ ఇలాంటి పెద్ద పెద్ద స్టార్ గణం కూడా ఈ సినిమాలో ఉంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో పాటు డిస్కస్ చేయడానికి, Kalki సినిమా గురించి పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఫిలిం జర్నలిస్ట్ సీనియర్ అయినటువంటి అప్పాజీ గారు మనతో పాటు సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడదాం. అప్పాజీ గారు నమస్కారం అండి. సో ఎలా చూస్తారండి, మీరు కెరీర్లో చూస్తూ వచ్చుంటారు తెలుగు సినిమాని. అంటే నాకు తెలిసి మీరు మొదట్లో తెలుగు సినిమా కెరీర్ని ప్రారంభించినప్పుడు జర్నలిస్ట్గా అప్పటికి ఇప్పటికీ ఒక పెద్ద మార్పు చోటు చేసుకుని ఉంటుంది. ఈరోజు భారతదేశం మొత్తం తెలుగు ఇండస్ట్రీ వైపు చూస్తోంది. భారతదేశం అనే కంటే ప్రపంచం మొత్తం కూడా చూస్తోంది ఈ సినిమాతోటి. ఎలా చూస్తారు ఈ మార్పును ముందుగా?
అంటే తెలుగు సినిమాకి ఒక రెస్పెక్ట్ పెరిగింది. అంటే ఎలాగైతే రాజకీయాల్లో ఎన్టీఆర్ రావడానికి ముందు వరకు తెలుగు అంటే మద్రాసి అని ఎలా అనుకునే వాళ్ళు, మన బాలీవుడ్లో కూడా అంటే ఇండియన్ సినిమాలో కూడా తెలుగు సినిమాకి ఒక ప్రత్యేకమైన గుర్తింపు అనేది ఉండేది కాదు.
అవును ఓకే,
సౌత్ సినిమా లేదంటే తమిళ సినిమా అలా అనుకునేవాళ్ళు.
అవును అవును
పైగా అప్పట్లో కమల్ హాసన్, మణిరత్నం ఇటువంటి వాళ్ళ హవా ఎక్కువ ఉండేది. ఇప్పుడు కమల్ హాసన్ ఎప్పుడో దాదాపు ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ బ్యాకే ఏక్ దూజే కే లియే, సాగర్ ఇటువంటి సినిమాలతో అక్కడ ఆయన సంచలనాలు సృష్టించాడు.
ఓకే,
అందువల్ల హిందీ సినిమా తర్వాత తమిళ సినిమాకి కొంచెం ప్రాధాన్యత ఉండేది. అలాగే ఓవర్సీస్లో కూడా హిందీ సినిమా తర్వాత తమిళ సినిమాలకి ఎక్కువ రెవెన్యూ వచ్చేది.
ఓకే,
అందువల్లే మన తెలుగు హీరోల కంటే కూడా తమిళ హీరోలకి ఎక్కువ రెమ్యునరేషన్స్, అంటే ప్రతి తమిళ హీరోకి తెలుగులో కూడా మార్కెట్ ఉండడం, ఓవర్సీస్లో కూడా ఎక్కువ మార్కెట్ ఉండడం వల్ల వాళ్ళకి ఎక్కువ రెమ్యునరేషన్ ఉండేది. ఇప్పుడు ఇది పూర్తిగా మారిపోయింది.
ఓకే.
ఒకటి ఇందాక నేను చెప్పినట్టు రాజకీయాలు ఎలాగైతే తెలుగువాడికి ఒక మంచి గుర్తింపు వచ్చిందో, సినిమా పరంగా కూడా బాహుబలి, ట్రిపుల్ ఆర్, ఆ సినిమాల తర్వాత ఒక తెలుగు సినిమా అంటే ఒక రెస్పెక్ట్.
బాహుబలి నుంచే మారింది అనుకుంటా.
అందులోనూ triple R cinema Oscar award గెలుచుకున్న తర్వాత ఆ రెస్పెక్ట్ ఇంకా అంటే జాతీయ స్థాయిలోనే కాకుండా అంతర్జాతీయ స్థాయిలో కూడా తెలుగు సినిమా పతాక అనేది రెపరెపలాడడం అనేది జరుగుతూ ఉంది.
అవును, ఇంకా పెరిగింది. రైట్,
ఈ నేపథ్యంలో వస్తున్నటువంటి ఈ Kalki సినిమా ఇందాక నువ్వు చెప్పినట్టు ఇది one of the most awaited cinema అని మనం చెప్పవచ్చు.
ప్రాజెక్ట్గా చూడవచ్చు.
అంటే హిందీ నుంచి అమితాబ్ బచ్చన్, అటు తమిళ నుంచి కమల్ హాసన్, దీపికా పదుకొనే, దిశా పటాని, ఇంకా మన రెబల్ స్టార్ Prabhas, వీళ్ళ వీళ్ళు వీళ్ళు ముఖ్య ముఖ్య పాత్రలు.
కమల్ హాసన్, Prabhas,
ఇది కాకుండా వీళ్ళు కాకుండా కొన్ని ఇందాక నువ్వు చెప్పే విజయ్ దేవరకొండ ఇలా కొంతమంది స్పెషల్ అపీరెన్స్ లాగా ఉంటారన్నమాట.
ట్రైలర్లో వీళ్ళ వరకే చూపించారు. అవును. ఓకే.
ఇంకొక ఐదు ఆరుగురు స్పెషల్ అపీరెన్స్ కూడా కనిపిస్తారు. వీటన్నిటికంటే కూడా టెక్నికల్గా చాలా హై స్టాండర్డ్స్, అంటే మనం హాలీవుడ్ స్టాండర్డ్స్ అని చెప్తుంటారు కదా కొన్ని సినిమాలు ఇలా ఆ రేంజ్లో అని, వాటిని మించి ఈ సినిమాలో ఉన్నాయని చెప్పి మనకి ట్రైలరు, టీజరు వీటి ద్వారా తెలుస్తుంది. అందువల్లే ఇన్ని అంచనాలు.
ఓకే.
ఇందాక నువ్వు అన్నట్టు ఒక అమితాబ్ బచ్చన్ లాంటి ఒక లెజెండరీ స్టార్ ఈ సినిమా గురించి అంత గొప్పగా ప్రశంసించడం, Prabhas ని మెచ్చుకోవడం కానీ, ఈవెన్ మన ప్రొడ్యూసర్ అశ్విని దత్ గారికి పాదాభివందనం చేయబోవడం కానీ, ఇవన్నీ ఆ సినిమా పట్ల క్రేజ్ పెంచుతున్నాయి.
అవును. చేయడం కానీ.
అంటే ఆ సినిమా వాళ్ళకి ఒక రెస్పెక్ట్ ఉంటేనే కదా, అరే చాలా గొప్ప సినిమా చేసేమన్న ఫీలింగ్ ఉంటేనే కదా వాళ్ళు దాని గురించి అంత గొప్పగా మాట్లాడడం కానీ ఇవన్నీ చేసేది.
అవును. అవును.
లేకపోతే ఆయన అన్ని సినిమాలు చేసి ఒక సినిమా గురించి ఆయన ఒక హీరోనో లేకపోతే ఒక ప్రొడ్యూసర్నో పొగడాల్సిన అవసరం ఆయనకు ఉండదు కదా.
నిజమే కదా.
సినిమా చేస్తాడు, వెళ్ళిపోయి సైలెంట్గా ఉంటాడు తప్ప ప్రమోషన్స్ పరంగా కూడా ఇంత యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం, దాని గురించి మాట్లాడడం
రెమ్యూనరేషన్ తీసుకొని ఖచ్చితంగా అందులో సబ్జెక్ట్ ఉందనే కదా.
ఉంది కాబట్టే.
అండ్ ఇంకో విషయం, నాగశ్విన్ విషయానికి వస్తే మహానటి సినిమా తీసిన తర్వాత అంటే ఇంత పెద్ద ప్రాజెక్టుని అశ్విని దత్ ఎంత అల్లుడిగా చేసుకున్నప్పటికీ కూడా ఇంత భారీ బడ్జెట్ని నమ్మి పెట్టారంటే అంటే ఏంటి, కథ వినడం వల్ల అనుకోవచ్చా లేకపోతే ఏంటి?
అంటే ఇప్పుడు Mahanati cinema only commercial blockbuster మాత్రమే కాదు, కమర్షియల్గా సూపర్ డూపర్ హిట్ అవ్వడం కాదు, క్రిటికల్లీ అక్లైమ్డ్ ఫిల్మ్ కూడా.
అవును.
అంటే ఇటు సాధారణ ప్రేక్షకులు కాకుండా అవార్డులు రివార్డులు రెండు దండిగా గెలుచుకున్న సినిమా అది.
ఎస్. విమర్శకులు కూడా మెచ్చుకోవడం. అవును.
అంటే ఒక సావిత్రి జీవితాన్ని అంత అద్భుతంగా తెరకెక్కించి, రక్తి కట్టించి, అంటే అందరినీ కన్విన్స్ చేసి, కీర్తి సురేష్ నుంచి అంత అద్భుతమైన పర్ఫార్మెన్స్ తీసుకొని చేయడం అన్నది అది చిన్న విషయం కాదు.
ఆమెకు మళ్ళీ జాతీయ అవార్డు రావడం. ఎస్.
అంటే మహానటి తర్వాత మన తెలుగులోనే కాదు ఎవరైనా సరే నాగశ్విన్ స్టోరీ చెప్తానంటే రెడ్ కార్పెట్ పరిచి Welcome చేయడం, ఆయనతో నటించడం, ఆయన ఆయన డైరెక్షన్లో సినిమా చేయడానికి అందరూ ఆసక్తి చూపించారు.
వినడానికి సిద్ధంగా ఉంటారు. ఓకే.
చిరంజీవి, మహేష్ బాబు ఇటువంటి వాళ్ళందరూ కూడా ఆయన కథ చెప్తే చేయడానికి సిద్ధపడిన పరిస్థితులు.
ఓకే.
కాబట్టి ఈ సినిమాకి అంటే నాగశ్విన్ అన్నట్టు ముందు ఎవడే సుబ్రహ్మణ్యం చిన్న సినిమా, తర్వాత మహానటి కూడా బడ్జెట్ పరంగా మరీ అంత భారీ బడ్జెట్ సినిమా ఏం కాదు.
ఓకే.
కా అయినప్పటికీ కూడా ఇటు ఈ సినిమా తీసినటువంటి అశ్విని దత్ బ్యాక్గ్రౌండ్ తీసుకుంటే ఆయన చాలా చిన్న వయసులోనే ప్రొడ్యూసర్గా మారి అప్పట్లో సూపర్ సూపర్ స్టార్గా ఉన్నటువంటి ఎన్టీఆర్తో సినిమాలు తీసి, తర్వాత చిరంజీవితో జగదేక వీరుడు, అతిలోక సుందరి, ఇంద్ర లాంటి బ్లాక్ బస్టర్స్ తీసిన అశ్విని దత్ ఆయన యాభై సంవత్సరాల నిర్మాతగా యాభై సంవత్సరాల అనుభవం ఉన్న వ్యక్తి, ప్లస్ అల్లుడు.
ఓకే. ఎస్.
కాబట్టి ఆయన అనుభవం, ఈయన క్రియేటివిటీ రెండు జోడించి ఈ సినిమాని హ్మ్.
కలిసి వచ్చాయనుకోవాలి. అండ్ కుటుంబ సభ్యులు కూడా ప్రొడక్షన్ వర్క్లో కావచ్చు, లేకపోతే డైరెక్షన్ డిపార్ట్మెంట్లో కావచ్చు, వాళ్ళు కూడా పాల్గొన్నట్లుగా కనిపిస్తుంది.
అవును. అవును. వాళ్ళ ఫ్యామిలీ ఆ!
ఆయన ఇద్దరు కూతుర్లు కూడా
అందరూ కూడా వాళ్ళు యాక్టివ్‌గా ఇన్వాల్వ్ అయ్యారు.
ఈ మధ్య ఆ ఫ్యామిలీ పాల్గొనడం బాగా కనిపిస్తుంది.
ఇంకో
రాజమౌళి ఫ్యామిలీ కావచ్చు, ఇటు ఇప్పుడు నాగశ్విన్ కావచ్చు.
అంటే అది ఒక శుభపరిణామం అనే చెప్పాలి. అంటే జనరల్‌గా ఆహ్, ఆ సినిమాకి సంబంధించిన ఆహ్, అన్నిట్లో కూడా వాళ్ళు వివిధ విభాగాల్లో పనిచేస్తూ ఆ దర్శకుడికి కానీ, లేదంటే ఆహ్, ప్రొడ్యూసర్‌కి కానీ సహకరించడం అనేది చాలా మంచి విషయం. అంటే మొన్నటి వరకు తెరచాటుగా ఆహ్, ఉండే విషయాలు ఇప్పుడు వాళ్ళు ఓపెన్‌గా వచ్చి ఆహ్, పాలు పంచుకోవడం అనేది జరుగుతుంది. దీన్ని మనం ఆహ్వానించదగ్గ విషయమే.
ఓకే.
తర్వాత ఇంకొకటి ఇప్పుడంటే ఆహ్, నాగశ్విన్ అంతకుముందు చేసిన రెండు చిన్న సినిమాలే.
అవును.
మరి ఇంత పెద్ద సినిమా, అందులోనూ ఆరు వందల యాభై కోట్ల బడ్జెట్‌తో తీసిన సినిమాని అతనికి ఎలా అప్పచెప్పారు అంటే, ఇప్పుడు కమల్ హాసన్‌కి రెమ్యూనరేషన్ కోసం చేయాల్సిన అవసరం ఉన్న నటుడు కాదు కదా ఆయన.
బడ్జెట్ ఆ స్థాయిలో ఆ స్థాయి అంతా దాటేసి వచ్చేసారు ఆయన ఇప్పుడు.
ఆయన దాటిపోయాడు ఎప్పుడు ఆయన. అలాగే అమితాబ్ బచ్చన్ కూడా.
అవును, ఇద్దరు కూడా.
ఆయన ఎగ్జైట్ చేస్తే నటిస్తాడు తప్ప, ఏదో రెమ్యూనరేషన్ ఎక్కువ ఇస్తామన్నారు సరేలే చేద్దాం అనేది కాదు కదా.
అవును,
వీళ్ళందరూ కూడా
అది కూడా అంతంత మేకప్ వేసుకొని చేస్తున్నారంటే ఖచ్చితంగా అది ఎగ్జైటింగ్ స్టోరీ అయి ఉండాలి.
కదా! కదా! అందు అలాగే దీపికా పదుకొణె.
అవును,
వీళ్ళందరూ కూడా ఏదో జస్ట్ ఫర్ రెమ్యూనరేషన్ సినిమాలు తీసే చేసే స్టేజ్ ఎప్పుడు దాటిపోయారు వాళ్ళు. ఇప్పుడు దీపికా పదుకొణె చూసుకుంటే మన ఇండియాలోనే హైయెస్ట్ పెయిడ్ యాక్ట్ హీరోయిన్ ఆమె.
దాటిపోయారు ఒక నటుడిగా నటులుగా. అవును, హీరోయిన్. అవును
మన మన ఇండియాలో నంబర్ వన్ పొజిషన్‌లో ఉన్న హీరోయిన్.
అవును,
వీళ్ళందరూ ఒక సినిమా కోసం చేయడానికి ముందుకొచ్చారంటే, సరే రెమ్యూనరేషన్స్ ఎలాగో వాళ్ళ స్థాయికి తగ్గట్టు, వాళ్ళ డిమాండ్‌కి తగ్గట్టు ఇస్తారు.
ఎస్ ఎస్
కానీ జస్ట్ ఫర్ రెమ్యూనరేషన్స్ వాళ్ళు ఎవరు సినిమా చేయరు కదా!
అవును,
ఆ సబ్జెక్ట్ వాళ్ళని ఎంతో ఎగ్జైట్ చేస్తే, ఒకవేళ చేసినా ఇప్పుడు దీపికా పదుకొణె కూడా ఇప్పుడు ఆమె ప్రెగ్ యాక్చువల్‌గా ప్రెగ్నెంట్.
ప్రెగ్నెంట్
అయినా సరే ఈ సినిమా ప్రమోషన్ కోసం ప్రత్యేకంగా వచ్చింది.
యాక్టివ్గా వచ్చి పాల్గొంటున్నారు.
తను లేదు నేను ఇప్పుడు రాలేనంటే ఎవరు ఆహ్, ఆహ్, చెప్పడానికి లేదు.
అభ్యంతరం చెప్పడానికి కూడా లేదు, లేదు
కానీ అయినా సరే ఆమె ఆహ్, పార్టిసిపేట్ చేసింది.
వచ్చి పార్టిసిపేట్ చేస్తున్నారు.
ప్రమోషనల్ యాక్టివిటీస్ అన్నిట్లో పాల్గొంటుంది.
ఎస్
దాని గురించి ఎంతో గొప్పగా మాట్లాడుతుంది. అంటే ఆమెను ఎంతగా ఎగ్జైట్ చేసి ఉంటుంది అదన్నమాట.
ఎస్ లేకపోతే ఈ Kalki అనేటువంటి టైటిల్ తోటే అందరినీ ఆకట్టుకున్నారు నాకు తెలిసి, ఇటు భారతదేశ ప్రేక్షకులందరినీ కూడా.
హ్మ్. అవును. అవును.
ఎందుకంటే విష్ణువు పదవ అవతారంగా ఈ కలియుగం అంతమైపోయేటప్పుడు Kalki అనే అవతారం వస్తుంది అనేటువంటి కాన్సెప్టే చాలా కొత్తగా అనిపించింది.
హ్మ్. Kalki two eight nine eight. హ్మ్. అవును.
అమితాబ్ బచ్చన్ లాంటి వాళ్ళు కూడా కామెంట్ చేశారు, ఈ కాన్సెప్టే మాకు కొత్తగా అనిపించిందని.
అవును.
సో ఇటువంటి ఒక కాన్సెప్ట్ ఆలోచన కావచ్చు, లేకపోతే దీన్ని కావచ్చు, ఎలా చూడాలి?
అంటే ఆహ్, నాగశ్విన్ ఈ సినిమా అనౌన్స్ అయిన మొదట్లోనే చెప్పాడు. ఇది పాన్ ఇండియా సినిమా కాదు, పాన్ వరల్డ్ సినిమా అని చెప్పి. అంటే మనకి Kalki two eight nine eight అనే అఫీషియల్ టైటిల్ అనౌన్స్ చేయడానికి ముందు దీనికి ఒక వర్కింగ్ టైటిల్ లాగా ప్రాజెక్ట్ జెడ్ అని పెట్టారు.
ప్రాజెక్ట్ కేఎన్ బెట్.
ప్రాజెక్ట్ కే ప్రాజెక్ట్ కే అని పెట్టారు.
ప్రాజెక్ట్ కే అని పెట్టారు. అవును.
అప్పుడు ప్రాజెక్ట్ కే అది జన ప్రాచుర్యం బాగా, దానికి ప్రాచుర్యం వచ్చింది, జనబాహుళ్యంలోకి బాగా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత అనవసరంగా దీనికి ఎందుకు Kalki two eight nine eight అని పెట్టారు అని కొంచెం చిన్న విమర్శలు వచ్చినాయి. ఆ టై అదే బాగుంది కదా, యూనివర్సల్ అప్పీల్ దానికి ఉంది కదా ప్రాజెక్ట్ కే అనే దానికి, వీళ్ళు ఎందుకు అనవసరంగా అంటే దానికి తోడు మనకు తెలుగులో ఒకటి రెండు సినిమాలు, చిన్న సినిమాలు Kalki పేరుతో వచ్చిన సినిమాలు ఉన్నాయి.
అవునవును. మళ్ళీ Kalki అని మారు. మీకు గుర్తుందా మొన్న సినిమా రిలీజ్ అప్పుడు కూడా రాజశేఖర్ సినిమా ఇష్యూ
ఇప్పుడు మనం నెట్లో కొడితే రిలీజ్ అప్పుడు కూడా ఈ ఈ సినిమా టికెట్లు బుక్ చేస్తుంటే ఆ పోస్టర్ ఏదో కనిపిస్తుందంట, ఆ పేరు మీద టికెట్లు ఇష్యూ అవుతున్నాయంట.
కనిపిస్తుంది. కొంతమంది బుక్ చేసుకున్నారంట తొందరపడి తెలియక.
అదే అంటే టికెట్లు ఇష్యూ అవ్వడం బై మిస్టేక్ టెక్నికల్ ఎర్రర్ వల్ల అలాగా వస్తున్నాయి.
అవునవును.
దాన్ని వాళ్ళు క్లారి Clarify చేశారు.
దాన్ని మళ్ళీ సార్ట్అవుట్ చేస్తామని చెప్పింది బుక్ my show.